అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సంక్రాంతి సంబరాలు పండుగ సందడి జరుగుతోందండి. ఆల్మోస్ట్ కొందరైతే వచ్చేసారు, ఇంకా రావాలండి. మీరు గమనించే ఉంటారు. మా చిన్నమ్మాయి రమ్య రావాలి, మా ఆఖరి ఆడపడుచు హైమ రావాలి, కాకినాడ నుంచి మా తోటి కోడలు వాళ్ళు రావాలి, అలానే మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళు కూడా రావాలి కాకినాడ నుంచి. వీళ్ళంతా కూడాని ఈరోజు పెద్దలకి బట్టలు పెట్టుకున్న తర్వాత వస్తాము అని చెప్పారనమాట అండి. అంటే సంక్రాంతిలో అందరూ బట్టలు పెట్టుకుంటూ ఉంటారు, మీకు తెలుసు కదండి. కొందరైతే తిథి నాడు మాత్రమే పెట్టుకుంటారు, పెద్దల తిథి ఉంటుంది కదండి, ఆ తిథి నాడే పెట్టుకుంటారు. కొందరు కంపల్సరీ సంక్రాంతిలో పెట్టుకుంటారనమాట. ఇక సంక్రాంతికి బట్టలు పెట్టుకుని మేము మధ్యాహ్నం నుంచి బయలుదేరుతాము అని వీళ్ళు చెప్పారు. అందరూ ఆన్ రోడ్డే రావటం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి. మేమందరం ఈరోజు మా అత్తమామలకి బట్టలు పెట్టుకుంటున్నాం అనమాట అండి. మన ఆనంద నిలయంలో పైన మా అత్తమామల విగ్రహాలు ఉంటాయి అన్నమాట అండి. మన ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, గృహప్రవేశంలో చేయించాను కదండి. మా అత్తయ్య గారు కర్రి వీరరాఘవమ్మ గారు, మా మామయ్య గారు కర్రి ఆదినారాయణ గారు. మా మామయ్య గారిని టీ ఇన్స్పెక్టర్ గారు అనేవాళ్ళండి భీమవరంలో, చాలామందికి తెలుసు అనమాట. చాలా భక్తి ఎక్కువ, అలానే ఇద్దరూ కూడాని చాలా సహాయంగా ఉండేవాళ్ళందరికీ కూడా సేవ చేయటమే అంటే సేవే పరమావధిగా ఉండేవారు అనమాట అండి. పూర్వం వాళ్ళు ఎట్లయినా అలా ఉండేవాళ్ళు కదండి. వాళ్ళ నుంచి మనం కొంచెమన్నా వాళ్ళ లక్షణాలు తీసుకుంటే బాగుంటుంది నన్ను అనిపిస్తుందండి. చాలా మటుకు వాళ్ళ అడుగు జాడల్లోనే మేము నడుస్తూ ఉన్నామండి. అలానే ఇవన్నీ ఏంటంటే ఇక మేము కట్టుకునే బట్టలు అంటే కొత్త బట్టలు, పెట్టే బట్టలు, అందరికీ బట్టలు తీసామన్నమాట అండి. మా అమ్మాయిలకి, ఆడపడుచులకి, అల్లుళ్ళకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి ఇలానే కాదండి, మన ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి ఇంకా అందరికీ కూడా బట్టలు తీయటం జరిగింది. అవన్నీ కూడా మా అత్తమామల దగ్గర పెట్టాము. అలానే పిండి వంటలు మనం భోజనం చేసేటప్పుడు ఫస్ట్ భోజనం కూడా ప్లేట్లో పెట్టి పెడతామన్నమాట అండి. అన్నీ కూడా మా అత్తమామల విగ్రహాల దగ్గర పెట్టి వారి ఆశీస్సుల్ని పొందామన్నమాట. ఈనాడు మనం సంతోషంగా ఉంటున్నామంటే మన పెద్దలు చేసిన మేలే మనల్ని కాపాడుతూ ఉంటుందండి. నేను అది ప్రగాఢంగా నమ్ముతాను. మనం చేసే మంచి చెడు పిల్లలకి వర్తిస్తాయి, అట్లానే మన పెద్దల మంచి చెడు మనకి వర్తిస్తాయి అన్నమాట. అందుకనే ఎవరిని నొప్పించొద్దమ్మా అని ఎక్కువ నేను చెప్తూ ఉంటాను. మన ప్రవర్తనే మన బిడ్డల్ని కాపాడుద్ది. ఆ ఒక్క విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలండి. ఇక అత్తయ్య గారిని మామయ్య గారిని తలుచుకుని వారి ప్రసాదంగా అక్కడ ఉన్న ఆహార పదార్థాలని తలా ఒకటి తీసుకుని కూర్చుని తింటూ కబుర్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట అండి. అలానే పెద్దల్ని తలుచుకుంటూ ఆ పాత రోజులన్నిటిని కూడా జ్ఞాపకం తెచ్చుకున్నామండి.
ఓపా, నేను భోజనం చేసే ముందు తిన్నాను. అలాంటిది అట్రాక్ట్ అయ్యాను.
చాలా బాగుంది. బూర్లు ఇంకా కలర్స్ అప్పుడు మా ఫ్యాషన్ అది ఎయిటీ వన్లో. మీ మామగారిది కాంపిటీషన్ రా.
అందుకే సంకేతం అందరు కింద కూర్చున్నారు కదా, నువ్వు కూర్చోవచ్చు కదా అనేది.
గట్టిగా ఉన్నాయి మరి.
జనరల్‌గా మేము అందరం అనుకుని ఒక చీర ఏదన్నా కొనుక్కుంటూ ఉంటాం అనమాట అండి. ఏదన్నా అకేషన్‌లో అందరం ఆ చీరే కట్టుకుంటాం జరుగుతూ ఉంటుందనమాట. ఎప్పుడు అదొక సరదా అనమాట మాకు. అలానే ఈ ట్రిప్ కూడా ఆహ్, మా ఆడపడుచులకి నాకు ఒకే రకమైన చీరలు తీశాను అనమాట అండి. పిల్లలందరికీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ శారీస్ అన్నీను. అది కూడా నా బలవంతం ఏమీ కాదండి. మొత్తం చీరలన్నీ పెట్టి ఇందులో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి అని చెప్పడమే నాకు ఎప్పుడూ అలవాటు అనమాట. అట్లానే పెట్టాను అనమాట అండి. ఈవెన్ నేను పెట్టే చీరల్లో అయినా సరే ఒక్క చీర బొట్టు పెట్టి పెట్టడం అనేది ఉండదండి. ఇదిగో ఈ చీరల్లో ఏ చీర కావాలమ్మా అని చెప్పి చూపించి వాళ్ళకి నచ్చింది పెడితే నాకు అదొక సంతృప్తిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక మగవాళ్ళకంటారా ఫ్యాంటు షర్ట్లే కాబట్టి అందులో సెలక్షన్ ఏముంటుందండి. అందరికీ ఫ్యాంటు షర్ట్లు తీసేసాము. చీరలు మాత్రం రకరకాల ఫ్యాన్సీ వెరైటీసు, అలానే మంగళగిరి శారీసు రెండు రకాలు తీసామన్నమాట అండి.
తెలుస్తున్నాయా చీరలు?
ఆ, కొంచెం ఆ, కొంచెం
తెలుస్తున్నాయా చీరలు?
రేపు పొద్దున పెట్టినప్పుడు అప్పుడు ఇప్పి ఇప్పి ఎర్ర రోడ్డు మీద వాళ్ళకి వేస్తావు కదా భుజాల మీద.
ఎలాగో చూ అందరూ ఎలా కట్టేస్తాం కదా.
ముందు భుజాల మీద వేస్తారు కదా.
ఆ, చాలా కప్పినట్ట.
నీకు ఏమైనా అంత అత్తరవా? అలా
ఎందుకు ఉండదు? ఈ ఇంటికి వచ్చాక వదినా, ఆ ఇంటికంటే మరి ఈ ఇంటికి.
చూడు ఎలా వచ్చిందో చూసావా? చూసావా? సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ఒక్కటే చేసేసావు అంతే. సూపర్. చిటికలు
ఏ చిటికలు చిటికలు.
ఏ చిటికలు.
అందుకు నేనమ్మా అతను సెలెక్ట్ చేసుకున్నా.
అవును, అందుకే ఇన్ని డైలాగ్ ఉన్నాయి కాబట్టి నువ్వైతేనే చేయగలవు అని నిన్నే సెలెక్ట్ చేసుకున్నావు.
నా తల్లి.
నా మీద ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందో నీ మీద.
రండి రండి.
సైకిల్ అన్నీ బాగున్నాయి, బూట్లు బాగున్నాయి.
ఒరేయ్, ఇది పెట్టలేదా? ఉండదా?
లక్ష ఉండు వస్తాను.
పర్లే పర్లే, పెట్టే ఇక్కడ.
నాకు ఇచ్చి చెప్పమంటుంది.
ఇక్కడ పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. ఆ.
కానీ కాల్చాలి మస్టర్డ్.
కదా కాల్చకపోతే వేస్ట్, కాల్చకపోతే వేస్ట్.
రాజమండ్రిలో ట్రైన్ ఎక్కించి అక్కడి నుంచి బయట ఏడున్నర ఎనిమిది అవుతుంది అయితే.
వస్తారంట రమ్ము వాళ్ళు. ఓకే. ఆ, మాధవి ఎక్కడుందంట ఫోన్ చేసింది? హాఫ్ అన్ అవర్లోనా?
వదినా
ఓకే. ఆ. పప్పు, బెండకాయ వేపుడు, వెజిటబుల్ కర్రీ. అది తీసేద్దాం కాడ. ప్రేమ
భోజనాల దగ్గర
వదిన అమ్మా నాన్నకు పెట్టేయి, ముందు ముందు పెట్టేయి.
తెలియదు.
సాంబార్
నాకు తెలిసి వాళ్ళు రాత్రికి వస్తారు, పన్నెండు అవుతుంది.
రాత్రికే
అయిమాల అయిమాల
వరుణోళ్ళ
నాన్ స్టాప్లో కొడితే ఎయిట్ అవర్స్ పడుతుంది. కొట్టలేదు, ఏ కారు వేసుకొస్తారు?
నానా రైసా?
ఇక్కడ చెప్తా ఏంటి మళ్ళీ ఏది పెద్ద అది చెప్తావు కానీ
గోంగూర పచ్చడి వేయాలా?
కొంచెం టేస్ట్ కోసం
మీకు ఎవరికైనా గోంగూర పచ్చడి కావాలా?
బంగాళదుంప పప్పు.
అది ఇది పచ్చడి.
వరుణ్లో కొన్నది ఏంటి?
అది ఆలుగడ్డ
మహేంద్ర అన్నారు.
శనగలతో చేస్తే పప్పులు
వాసన
కారపొడి ఒకటేంటది
ఇది
పంపించేవాడు కాదే మనీ
కారపొడి చేసేది.
ఇదే బాబు.
సాంబార్ కూడా ఉంది.
ఎవరైనా కోడి పచ్చడి తెచ్చుకోవాలి.
కోడి పందాలు బరులు.
దేవుడు వస్తున్నాడు, పదండి. అదిగో దేవుడు.
వెనక్కి ముందుకెళ్ళి వెనక్కి వస్తారమ్మా,
ఆ. ఆ, కాదు, గబగబా వెళ్ళిపోండి ముందే.
మళ్ళీ వెనకరారా?
అంత చాలా దూరం వెళ్ళి వస్తాడు. సరే అయితే ఆగండి, వెనక్కి వెళ్ళొద్దురుగా.
ఆల్రెడీ అక్కడ కదా ఇదంతా టైగర్ మీద ఉన్నాడు చూసారా? ఏ దేవుడు?
ఇక మధ్యాహ్నం నుంచి మా పెద్ద ఆడపడుచు గారి అమ్మాయి మాధవి గుర్తుపట్టే ఉంటారండి. అంటే ఈ ఆడపడుచులు నలుగురు కాకుండా పెద్ద ఆవిడ ఉండేవారటండి. ఆవిడ కాలం చేశారులేండి ఎప్పుడు. వారి అమ్మాయి అనమాట మాధవి. మాధవి కూతురు స్వీటీ, మనవరాలు ముగ్గురు వచ్చారు. అట్లానే పింక్ షర్ట్ వేసుకున్నదేమో మాధవి వాళ్ళ అన్నయ్య, అంటే మా పెద్ద ఆడపడుచు గారి అబ్బాయి సోని. వాడి పేరు కూడా ప్రేమే అనమాట అండి, సోని అంటాము.
వీళ్ళందరూనేమో రాజమండ్రి నుంచి వచ్చారనమాట అండి. మాధవిని, స్వీటీని ఇక్కడ డ్రాప్ చేయడానికి వీళ్ళందరూ వచ్చారు. ఇక ఈ రోజంతా ఇక్కడే ఉండి ఈవినింగ్కి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ రాజమండ్రిలో పండగ ఉందట. అందుకని మాధవిని డ్రాప్ చేయటానికని వచ్చారనమాట అండి. ఇక మధ్యాహ్నం వీరందరికీ కూడా భోజనాలు అన్నీ అయిన తర్వాత అందరం సరదాగా కూర్చుని హౌసీ ఆడుతూ కూర్చున్నాం అనమాట అండి. మేమందరం కలిసామంటే ఏయో ఒకటి గేమ్స్ ఆడుతూ ఉంటాం. హౌసీ అయితే తప్పనిసరిగా ఆడతామండి.
డబ్బులు అందరికి కలెక్ట్ అయిపోయినాయి, అందరికి టికెట్స్ వచ్చేసినాయి కదా?
వచ్చినాయి.
జల్దీ ఫైవ్ కి one fifty, any line one fifty and full house కి టూ హండ్రెడ్ అంతే.
Okay. Okay ఓకే
ఓకే, మీ అదృష్టానికి పరీక్షించుకోండి. Let's begin the show.
చెప్పండి.
ఓకే, అందరికి all the best.
Okay, done done.
All the best.
తగ్గేదేలా చింపేయండి. ఇప్పుడే కాదు, గేమ్ అయ్యాక. ఇగో ఇక్కడ.
Nineteen one nine.
ఏ ఇలా చూడు ఒకసారి మా వంక, మటు ఇక్కడ చూడు.
ఎందుకు నీ కళ్ళజోడలేదా?
అది చెప్తుంది.
ఓహో,
అది అది కంప్యూటర్ జనరేటెడ్.
అది కంప్యూటర్.
అదే మరి. కొంచెం అప్డేట్ అవ్వండి అమ్మా. అది కంప్యూటర్
పవన్ కళ్యాణ్ తాలూకా.
ఏ ఫస్ట్ అయిన వాళ్ళకి ఏమన్నా ఉన్నదా?
ఐదు అయితే ఉన్నాయి, ఐదు అయితే ఉన్నాయి.
లేదా?
ఏం చెప్పారు ఎందుకని?
Eighty five.
ఏమి చెప్పట్లేదు.
Eight five eighty five.
Number కనిపించకుండా గుచ్చేయకండి, ఆ నంబర్ మళ్ళీ తిరిగి చెప్పాలి.
ఓకే,
చెక్ చేస్తాం.
Eight four eighty four.
ఏంటమ్మా వెనకేం మంచి చెప్తున్నావు?
Four two forty two.
అయ్యయ్యో,
ఇద్దరం ఒకేసారి అన్నాం.
Single number three.
అయ్యయ్యో,
Single number one.
అయ్యయ్యో,
Seventy seven.
ఎచ్చి
ఏయ్!
రికమెండేషన్ ఉంది మనకి.
చూసాం, బాగానే కొట్టారు మీరు.
మూడు కొట్టాం.
ఆ, మరి ఇంకో రెండు అయిపోతే.
ఒకటే టికెట్ లో ఐదు అవ్వాలి. ఓకే, రెండు టికెట్లు పట్టుకుని
ఒకటే టికెట్ మా మూడు. పవన్ కళ్యాణ్ రికమెండేషన్.
Three six thirty six.
అయ్యయ్యో, ఒక్కటి miss.
Thirty eight.
Seven one seventy one.
Seventy five ఉంది.
One four fourteen.
Thirteen అంటే ఫోర్టీన్ అట.
ఫోర్టీన్ అంట.
ఉందా?
Two nine twenty nine.
జల్దీ పోయి.
ఓయ్ బాబాయ్. ఇదేదో గ్యాంబ్లింగ్ లా ఉంది నాకు.
ఉండే.
పవన్ కళ్యాణ్ రికమెండేషన్.
ఏ, పవన్ కళ్యాణ్ రికమెండేషన్ అంట అక్కడ కూర్చోండి.
కూర్చో.
జల్దీ ఫైవ్ రా, కూర్చో.
మామూలు
ఏ సోనీ గారు ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ చూసా, నా చేతితో నీకు రెండు టికెట్లు ఇచ్చాను, అందుకే నీకు అదృష్టం కలిసి వచ్చింది.
సోనీ బాబా. చూసావా మరి?
జల్దీ ఫైవ్ అయిపోయింది.
Okay, next.
Seven zero seventy.
Fifty four అయిపోయిందా?
అవలా.
నువ్వు వెనక్కి వెళ్ళక.
రెండు టికెట్లు ఒకటి కూడా
పక్కన
నెక్స్ట్
Eleven.
ఏం పిల్ల?
Sixty three.
ఏం పిల్ల, సిక్స్టీ టూ ఉంటే సిక్స్టీ త్రీ అట.
Four eight forty eight.
అయ్యి
ఫార్టీ ఎయిట్ అంటే
ఆ, అంతే ఫార్టీ ఎయిట్ రా.
నాది కూడా అయింది అయితే.
ఫార్టీ ఎయిట్ ఉందా?
షేరింగ్.
ఫస్ట్ ఏప్రిల్ వస్తుంది ఇది.
అలా లేదు, ఎవరిదైతే అలా షేరింగ్.
షేరింగ్.
కూర్చో నువ్వు. నా కొడుకు అయింది, నేను అసలు
ఓన్లీ ఫుల్ హౌస్ ఒక్కటే ఉంది.
అది కష్టపడి
అమ్మ, ఇంకో పుల్లి మమ్మ, ఇంకో
ఇద్దరు షేర్ అయిపోయింది.
ఇదిగో.
కొంచెం షేర్ వచ్చాడు.
నాకు
బా
ఉమ్.
అన్ని అయిపోయినాయి, ఓన్లీ ఫుల్ హౌస్ ఉంది.
ఫార్టీ ఎయిట్ కే కదా మీకు అయింది లైన్.
ఆ, ఎందుకు ఇవ్వట్లేదు? ఇందాక దొబ్బారు కదా మాకు.
బావ ఇప్పుడు ఒప్పుకునే లేడు.
మీ ఆయన మీ ఆయన దుబ్బరు.
Drama drama.
Four fifty four.
Full house, full house, full house.
అది ఒప్పు, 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 ఒప్పు.
అది కొంచెం ఆనందం ఫీల్ అవ్వు. అలా షాక్ అయిపోయి ఆగిపోయాడు బావ.
అది పక్కన కూర్చొని పక్కన
థర్టీ నైన్ అయిపోయింది.
అదే పక్కన కూర్చొని
అమ్మ, ఇంకోటి
ఏ, నాది అయిపోయింది ఫుల్ హౌస్, ఇంకెవరు రామాకండి.
అది
ఇగో ఎవరు రాకుండా చూసుకున్నావు. పోయి పోయి సోనీ బాబుకి ఆడికే పక్క పెట్టి నూట యాభై ప్లస్ సెవెంటీ ఫైవ్ అని చెప్పు.
రెండు పది.
ఆ, రెండు పాతికి పండా చేసుకో చూడు, రెండు వందలు పెడితే పాతిక రూపాయలు ఎక్స్ట్రా.
పాతిక రూపాయలు వచ్చింది.
ఎంత ఇచ్చేసారా?
లాస్ అవ్వలేదు.
నెక్స్ట్ బాబాయ్ వంద రూపాయలు పెట్టాడు, నూట యాభై కొట్టాడు.
చప్పట్లు.
చప్పట్లు. ఆ, ఓకే.
అమ్మమ్మ చెప్పదు.
ఏ, నువ్వు అక్కడ లేవు అసలు.
మీరే పట్టుకో.
ఏ నువ్వు అసలు లేవు అక్కడ, పక్క నుంచి ఏదో చేసావు.
జరిగింది.
అందరు కొట్టేస్తారు.
ఏదో జరిగింది.
జరిగింది జరిగింది.
కంప్యూటర్ జనరేటెడ్.
అమ్ముడిపోయింది ధరణి, అమ్ముడిపోయింది.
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 సౌమిత్ ఒక లైన్.
అయిపోయింది. నెక్స్ట్ మిగతా సౌమిత్ సాకేత్ నాకు
Two seventy five.
Three seventy five.
ఏ ఏ ఏ ఏ పొద్దున కూడా మీరే దొబ్బేశారు పులిహారలో డబ్బులు.
కాదు, అదే ఉన్నాయి.
మాళ్ళ మాసలు బాగున్నాయి.
మావుళ్ళమ్మ ఆశీస్సులతో సంధ్య, సాకేత్, సౌమిత్.
ఏ మీ ఇద్దరు ఏదో చేశారు.
ఉమ్.
క్రికెట్ గ్యామ్లింగ్ చేశారు.
అయ్యేం ఉండదు.
అందులో చేయడానికి ఏం లేదు.
డాక్టర్ గారిని తప్పించండి. డాక్టర్ గారిని బాగా మైనస్ పాయింట్ ఉంది.
డా- డాక్టర్ గారు గవర్నమెంట్ డాక్టర్ అసలు నికార్స్.
గవర్నమెంట్
ఓ, నికార్స్ లేదు, ఈ డాక్టర్ నికార్స్.
వికాస్ అండ్ డాక్టర్ అక్కడ.
ఏ ఏ గ్యామ్లింగ్ చేశారు మాకు తెలియదు.
చేశారు ఇక్కడ.
మాకు తెలియదు. ఏ, బాయ్.
హాయ్ బాబాయ్, రండి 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 రండి. హాయ్ బాబాయ్, బాగున్నారా? ఈషా మేడం, పిన్ని, హాయ్ పిన్ని. ఆ, బాగున్నా పిన్ని, మీరు బాగున్నారా? ఏడు ఈషు వాళ్ళు రాలేదా? పిల్లలు రాలేదు? మీ ఇద్దరు వచ్చారా? అవునా? మమ్మీ పిలిచింది. అమ్మా బాబాయ్ వచ్చాడు.
కవ్వు వచ్చిందంట, ఉండండి. ఇక వరస పెట్టి వచ్చేస్తున్నాయి ఆ కవులు. అదిగో చూడండి. ఈ గేట్ అయ్యి, గేట్ అయ్యమ్మా.
చూసావా వదిన, వదిన ఎలా అంటే అర్థమవుతుంది అనమాట. అదిగో నేను మాట అక్కర్లా. అయ్యో రండి రండి సార్. అబ్బబ్బో అబ్బ అలా చూడు బుట్టది అదుగోనే.
ఇంకోటి
రామ్మా. అయ్యొద్దు అయ్యొద్దు దా, అవి లాగొద్దు అటు దా దా. ఇలా చూడండి చుట్టాలు చుట్టాలు వచ్చారు. వదినా ఏమున్నాయో తెచ్చి పెట్టండి అమ్మా, అన్ని తెచ్చి పెట్టండి అన్ని. తవుడు ఎప్పుడు మేము పెట్టేదే, ఏం ఏముంటే అవి పెట్టండి. అరటి పళ్ళు ఉన్నాయి. ఉండండి అమ్మా ఉండండి, తీసుకొస్తాను. ఓ బుడ్డి పాప కూడా వచ్చింది చూసారా అండి? ఇగో లచ్చ పాప లాంటి బుడ్డిది వచ్చింది చూడ. ఏ ఏ ఉండండి ఉండండి, కొట్టుకోకండి.
దా దా.
అంటే ఎలా? అది నువ్వు బాగా తిన్నావమ్మా. అమ్మరా.
అమ్మమ్మ, నేను షన్ను ఇంటికి వస్తాను కూడా మర్చిపోవాలి.
అలాగే.
ఇదిగో చుట్టాలు.
ఆగండి ఆగండి మరి.
వదిన ఇక్కడ ఉండిపోయింది.
అమ్మా వదినా, ఆ బుడ్డిని చూసావా ఎంత ఉందో?
నువ్వు తిను.
అమ్మా దా.
దానికి పెట్టలేదు.
నువ్వు అలా
బాబాయ్, గుడ్డు దానికి పెట్టలేదు వదిన, ఇంకా
ఇలా ఇలా బుజ్జి దా. ఏయ్ ఏయ్ ఏయ్.
మమ్మీ వెళ్ళిపోతుంది వదిన.
అన్నీ ఉరుకుతున్నాయి.
అమ్మ చెల్లెళ్ళు వచ్చారంటే.
అదే
ఓ
వెళ్ళండి,
బాబాయ్
బేబీ కావచ్చు.
అటు నుంచి వెళ్ళండి,
ఆహా, ఇటు గుడి దగ్గర ఉన్న
ఇటే వచ్చారా? ఏంటమ్మా హడావిడి?
కోనకి ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు?
వచ్చారు, ఇంతమంది వచ్చారని నీకు కూడా తెలిసిపోయిందా?
అమ్మే ఎన్ని కౌస్తున్నాయి, ఎట్లా వెళ్ళాను?
ఉండు ఆగు ఎప్పుడే.
బాబాయ్.
వద్దు వద్దు. ఏయ్ రమ్య వచ్చిందమ్మా, అందుకని నేను వెళ్తున్నాను. నా దగ్గరికి వచ్చేస్తున్నాయి ఇప్పుడు ఇవి. ఎవరండి మీరు? నాన్నలు షన్ను బాబులేడి. చిన్నమ్మలే. హాయ్ అండి సాయి గారు. హాయ్.
అండ్ నీ టాయ్స్ అన్ని ఇంట్లో వేసేసాయి ఫస్ట్. ఇంట్లో
నీకోసం అందరు వెయిట్ చేస్తున్నారు నాన్న.
షన్ను, మీ డ్రోన్ తీసుకురారా?
ఏ ఇందులో.
తులసి
అవ్వ, ఇవేంటి అలా ఇట్రా.
మేము వైజాగ్ అంటే అంతేనమ్మా.
అబ్బ బాబాయ్, అయ్య బాబాయ్.
మా వైజాగ్ అంతే. నీకు కూడా అంతేనా?
ఓ,
ఏ రమ్య,
దిష్టి.
ఏం చేసేయాలని తిరుగుతుంది.
ఆ.
అయితే మా ఆయన కాళ్ళే చూపించుకో.
నువ్వు చీరతో కప్పేయవే,
పర్లే పర్లేదు, కనిపిస్తుందిలేండి మీ ఆవిడ.
నువ్వు చీరతో కప్పేయవే, పర్లేదు.
వైజాగ్ అంటే పత్తి పద్మనాభం, మనం ఇలా రాము కదా.
ఆ, పైరు దిష్టి తీసేస్తాం కదా, చందమ్మకి తెలుసు.
భీమవరం తాత దగ్గరికి వచ్చావా? భీమవరం ఒక అక్షరం పలకడం రాదు.
అరే నేను వచ్చేదిలే.
ఆ, అయ్ బంగారం, మీరు వచ్చేటప్పుడు
అదే
అంతే కొత్త స్టైల్ ట్రై చేస్తున్నాను.
ఆరు ఆవులు వచ్చినాయి.
రైటా?
ఆ. Please come, please come.
Welcome, welcome, రండి రండి.
ఇప్పుడు
నువ్వు చెల్లి అడ్డు పెట్టవే మరి.
ఉండొస్తా, కాళ్ళు కడుక్కుంటా.
అదే ఆనందంతో వాళ్ళు.
ఆనందంతో మాటలు రాక ఫేస్ ఫ్లాట్ అయిపోయాడు.
అవును, ఇప్పుడు విజయవాడ వెళ్తావు నువ్వు.
విజయవాడ వెళ్తాం, మేమిద్దరం వెళ్తాము.
నేను
పదహారున ఇటు నుంచి విజయవాడ అందరూ ఈసారి మా ఇంటి దగ్గర మా రిలేటివ్లు అన్నీ వెళ్ళిపోయి విజయవాడ
చెన్నైలో దిగాను, నెల్లూరు వెళ్ళాను, మళ్ళీ వైజాగ్. ట్రైన్ అనమాట అసలు అలా అది వెంటనే ఇక్కడ అయిపోగానే
ఓకే.
ఇంకా అప్పటికప్పుడు టికెట్ చేసుకుని ఇప్పుడు ఒంటి గంటన్నరకు బయలుదేరితే.
హైదరాబాద్, విజయవాడ వెళ్తాం. Ammamaata
వీళ్ళన్నీ సర్దుతున్నారు చూడండి.
తులసి, నువ్వు అక్కడికి వెళ్ళిపో.
మమ్మీ మధ్యలో
ఆ, కాదు, ఇగో, ఆ, నువ్వు పైకి ఎక్కు తులసి. ఓకే.
ఏం జరుగుతుంది? రీల్స్ అంట చూడండి.
కూర్చో, ఇక్కడికి వచ్చేయ్.
భీమవరం దగ్గర
అరే ఇక్కడ రా, ఇక్కడ ముందు ఇక్కడ నుంచి దా, మన ఇక్కడ ఇక్కడ నుంచి ఫస్ట్ ఎలా చను చను ఫస్ట్ ఎలా వన్ తర్వాత టూ, తర్వాత వన్ టూ త్రీ ఫోర్, అంతే.
నువ్వు పొట్టుడు పదకొండు.
ఓకేనా?
First right, first left?
First right side అందరూ, ఓకేనా?
ఇలా కదా.
ఫస్ట్ ఇగో ఇలాగ దమ్ముంటే పట్టుకోరు షెకావత్ అని ఇలా పెట్టాలి. నడుము మీద చెయ్యి గుంజక. ఇగో ఇలా దమ్ముంటే పట్టుకోరు షెకావత్, ఆ చెయ్యి ఇలా పెట్టాలి. ఓకే, తర్వాత దీంతో ఇలా. ఓకే, ఆ తర్వాత రైట్, ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ లెఫ్ట్. ఊ అని ఇలాగే ఉంటుంది, ఎలాగను నీకు అర్థమైందా?
నేను వాంగ్.
నువ్వు
డాన్స్ లక్ష డాన్స్
ఆ- ఆ- ఆ బుడ్డిదానికి ఏమర్థమైంది అది కూడా ఇది చూస్తుంది.
లక్ష డాన్స్ అమ్మా, లక్ష డాన్స్.
మళ్ళీ
రీల్స్ చేస్తున్నారు చూడండి.
చూపియండి.
సరే, అందరూ చాలా బాగా పెర్ఫామ్ చేశారు. అందరూ బాగా సింగిల్ టేక్ ఆర్టిస్ట్ లాగా చేశారు. సో ఇది కావాలంటే వెళ్ళి భోజనాలు చేద్దాం. అయ్యయ్యయ్యో.
నీరసం వచ్చిందండి.
మంచి రెమ్యూనరేషన్ ఇవ్వాలంట.
రెమ్యూనరేషన్.
మంచి డిన్నర్ పెట్టిస్తాను. రండి, రండి, డిన్నర్ చేద్దాం మంచిగా.
నీ తిండి వద్దు, చీరలు ఇస్తే చాలు.
చీరలు ఇచ్చారు బాబు. చీరలు చాలు, చీరలు.
ఏ, చీరలు ఆ తిండి మాకు ఉంది.
సంధ్య సంధ్య,
చీరలు కావాలి.
ఆ, మామయ్య.
ఇంట్లో పెట్టి- ఇంట్లో పెట్టి చేస్తావా డిన్నర్?
ఆ.
ఎందుకు కూడా ఆర్డర్ చేస్తే టక్కన వస్తుంది.
Home made is always good మావయ్య. కష్టపడి చపాతీలు చేసాం, అందులో చపాతీలు వేసుకోవడం.